Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అక్కడ రుద్ర ఆమె పక్కనే కూర్చొని ఉండటం చూసి ఒక్క క్షణం షాకుకు గురి అయ్యాడు. కానీ ఆ మరుక్షణమే రుద్రకి తల్లి అంటే ఎంత ప్రేమో గుర్తుకు వచ్చి, ఈ సమయంలో బయటకు తన్నుకుంటూ వచ్చిందా రుద్ర నీకు నీ తల్లి మీద ప్రేమ? కానీ నీ తల్లి ఎక్కువ సమయం ఈ భూమి మీద ఉండదు. ఎన్ని రోజులు ఈ ప్రేమను చూపించుకుంటావో చూపించుకో, ఆ తర్వాత నీకు ఈ ప్రేమ చూపించటానికి కూడా నీ తల్లి ఉండదు అని మనసులో అనుకుంటూనే రుద్ర భుజం మీద చేతిని వేశాడు రాజేంద్ర. అప్పటి వరకు తల్లి మీద ప్రేమతో ఉన్న రుద్ర ఒక్కసారిగా తండ్రి మీద కోపం, ఆవేశం బయటకు రావటానికి సిద్ధమయ్యాయి. తన తండ్రి స్పర్శ తను భరించలేకపోతున్నాడు. తన భుజం మీద వేసింది తన తండ్రి చెయ్యి అని తనకు క్లియర్గా అర్థమైపోవటంతో తండ్రి గురించి నిజం తెలిసిన తర్వాత తన తండ్రి ఉనికిని కూడా తట్టుకోలేకపోతున్నాడు. కానీ తన తండ్రిని నార్మల్గా వదిలేయటం తనకు ఇష్టం లేదు. తండ్రి చేసిన ప్రతి ఒక్క తప్పుకి ఆ తప్పుకి తగ్గ పశ్చాత్తాపం కలిగే విధంగా శిక్ష వెయ్యాలి అనుకున్నాడు. అలాగా అని పశ్చాత్తాపం కలిగిన వెంటనే వదిలేయాలి అని తన మనసులో లేదు. తన తండ్రిని ఏ విధంగా శిక్షించాలి అనేది ఎప్పుడో తన మనసులో రూపొందించుకున్నాడు. తన తండ్రికి ఎంత శిక్ష వెయ్యాలి అని అనుకున్నా ఇప్పుడు తన తండ్రి వచ్చి తన భుజం మీద చేతులు వేస్తే తీసుకోలేకపోతున్నాడు. తన శరీరం మీద తేళ్ళు జర్రులు పాకినట్లుగా కష్టంగా అనిపిస్తుంది. తన శరీరం మీద యాసిడ్ పోసుకుంటే బాగుంటుందేమో అన్న ఫీలింగ్ కూడా కలిగింది తన తండ్రి స్పర్శ తన శరీరానికి తగులుతూ ఉండటంతో. గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. చేతి పిడికిలి బిగుసుకుంది. చేతికి ఉన్న గోర్లు ఆ పిడికిలిలో చర్మం లోపలికి దిగుతూ రక్తం బయటకు రప్పిస్తున్నాయి. ఆ రక్తం ఉన్న రంగులోనే తన కళ్ళు కూడా మారిపోయాయి. ఒక్క క్షణం తనని చూస్తే ఖచ్చితంగా దడుచుకుని రెండడుగులు వెనక్కి వేస్తారేమో. నార్మల్గానే రుద్రకి కోపం వస్తే తట్టుకోలేరు. అటువంటిది ఇప్పుడు రుద్ర ఫేస్ చూస్తే ఖచ్చితంగా అతని దరిదాపుల్లోనికి కూడా వచ్చే సాహసం ఏ ఒక్కరూ చెయ్యలేరు. అలా ఉన్నాడు రుద్ర. ఇదంతా జస్ట్ 1 మినిట్లోనే తన ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారుతూ తన మనసులో ఉన్న బాధ, కోపం, ఆవేశం బయటకు వస్తున్నాయి. కానీ ఆ కోపం, బాధ, ఆవేశాన్ని బయటకు చూపించే కరెక్ట్ టైం ఇది కాదు. తన తల్లి బెడ్ మీద ఉంది. తన తల్లి లేవాలి. తన తండ్రికి పడే శిక్ష తన తల్లి కల్లారా చూడాలి, ఆనందపడాలి. ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసిన ఆ క్షణం తన తల్లి ఆనందంతో కన్నీళ్లు ఆనంద బాష్పాలతో వర్షించాలి అని అనుకున్నాడు.
రుద్ర, ఏం జరిగింది? ఇంటిలో ఫైర్ యాక్సిడెంట్ అంటున్నారు, ఇప్పుడు దక్షకు ఎలా ఉంది అని మనసులో లేని ప్రేమను గొంతుతోనే వలకబోస్తూ అడిగాడు తన కొడుకుని రాజేంద్ర. అప్పటి వరకు దాక్షాయిని వైపు చూస్తూ తన తండ్రి వైపు కూడా తిరగని వాడు ఒక్కసారిగా తన తండ్రి వైపు తిరిగాడు. తన కళ్ళల్లో ఉన్న రౌద్రం తన తండ్రికి చూపించకూడదు అనుకున్నాడు. వెంటనే తన తండ్రి చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకొని నాన్న అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. దాదాపు సంవత్సరం తర్వాత తన కొడుకు తనని నాన్న అని పిలిచాడు. అది ఆయన మనసు గుర్తించింది, కానీ బ్రెయిన్ మాత్రం గుర్తించలేకపోయింది. రాజేంద్ర ప్రేమగా రుద్ర చుట్టూ చేతులు వేసి, నీకు మీ అమ్మ అంటే ఎంత ప్రేమో నాకు తెలుసురా, తనకు ఏమీ కాదు, నవ్వుతూ తిరిగి వస్తుంది చూడు, తన ప్రాణానికి ఎటువంటి ప్రమాదం లేదు అని డాక్టర్స్ చెప్పారు కదా, నేను డాక్టర్స్ని కనుక్కొనే ఇక్కడికి వచ్చాను. మీటింగ్లో ఉండటం వల్ల నాకు ఇవి ఏమీ తెలియలేదు, అందుకే త్వరగా రాలేకపోయాను. తెలిసిన వెంటనే ఆగమేఘాల మీద దక్షను చూడాలి అని పరుగున ఇక్కడికి వచ్చేశాను. నా భార్యకు ఇలా కావటానికి కారణమైన ఏ ఒక్కరిని వదిలిపెట్టడానికి వీల్లేదు. మన ఇంటిలో కరెంట్ సర్క్యులేట్ అవ్వటానికి అన్ని విధాలా కరెక్ట్గా పవర్ జనరేట్ అయ్యే విధంగా చూస్తున్నారు. కానీ ఇలా ఎలా షార్ట్ సర్క్యూట్ అయ్యిందో అర్థం కావటం లేదు. ఇది ఖచ్చితంగా మన ప్రతిపక్షాల కుట్ర అయ్యి ఉంటుంది. ఎవరు చేసి ఉంటారు అని రాజకీయాల్లో ఉన్న అస్సలు సిసలైన సీఎంగా మాట్లాడుతూనే, ఖచ్చితంగా ఈ పనిని ఆ కరుణాకరే చేసి ఉంటాడు, వాడికే కదా నా మీద పగ ఉంది అని తన గురించి తన కొడుకుకి తెలియకూడదు అని, అలానే ఖచ్చితంగా ఇది ప్రతిపక్షాల కుట్ర, కరుణాకర్ చేసి ఉంటాడు అని రుద్ర మనసులో ముద్ర వేయటానికి అలా చెప్పాడు రాజేంద్ర. రుద్రకి అక్కడ జరిగినవి అన్నీ తెలుసు. కానీ ఆ క్షణం మౌనాన్ని వహిస్తూ తన తల్లికి అలా జరిగింది అనే బాధలోనే ఉన్నాడు. తన తండ్రి గురించి నిజం తెలిసి ఇలా ఎలా చెయ్యగలిగాడు అనే బాధ కూడా తన మనసులో ఉంది. కానీ తన బాధను బయటకు చూపించలేదు. అలానే తన తండ్రి చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా హత్తుకొని ఉండిపోయాడు. ఓదార్పు కోసం అని తన తండ్రి చుట్టూ చేతులు వేశాడు అని అనుకుంటే మాత్రం పొరపాటే. తన తండ్రికి అనుమానం రాకూడదు అని మాత్రమే అలా ఆ క్షణంలో బిహేవ్ చేస్తున్నాడు రుద్ర. తన తండ్రిని ఎక్కువసేపు అలా పట్టుకొని ఉండటానికి కూడా తనకు చాలా కష్టంగా ఉంది. తన శరీరం అంతా కరెంటు షాక్ కొట్టినట్లుగా, నిప్పుల మీద దొర్లుతున్నట్లుగా, తేలు జర్లు పాకితే ఎలా ఉంటుందో అలా కంపరంగా కనిపిస్తుంది.
కానీ ఎంత కష్టంగా తన శరీరాన్ని తన ఆధీనంలోనికి, అదుపు ఆజ్ఞలలోనికి తెచ్చుకుంటున్నాడు అనేది తనకే తెలుసు. తన శరీరంలో కనిపిస్తున్న ప్రతి ఒక్క నరం క్లియర్గా బయటకు కనిపిస్తున్నాయి. బలిష్టంగా ఉన్న రుద్ర శరీరంలో నుంచి పచ్చటి నరాలు బయటకు కనిపిస్తున్నాయి అంటే అతను ఎంత కోపంగా ఉన్నాడో, ఎంత ఆవేశంలో ఉన్నాడు అనేది అతని మనసుకు మాత్రమే తెలుసు. కానీ అక్కడ రుద్రని అబ్జర్వ్ చేయటానికి ఎవరూ లేరు. ఒకవేళ అర్థం చేసుకుని ఉంటే రుద్ర వెనక్కి తగ్గేవాడేమో. రాజేంద్ర రుద్రని అలా చూసి ఆ క్షణం రుద్ర శరీరంలో జరుగుతున్న మార్పులని బయటకు కనిపిస్తున్న అది సూక్ష్మంగా ఉన్న రియాక్షన్స్ని రాజేంద్ర గమనించి ఉంటే అతని తలరాత మారిపోయేది. రుద్ర చెయ్యాలి అనుకున్నది చేసుకుంటూ వెళ్తాడు. మరుక్షణం తను తన తండ్రిని కరుచుకుని ఉంటే ఖచ్చితంగా తన శరీరాన్ని తానే అంతం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే ఇక అక్కడ ఉండాలి అనుకోలేదు. కానీ తను అక్కడ నుంచి బయటకు వెళితే తన తల్లికి ప్రమాదం అని తనకు తెలుసు. అందుకే అతి కష్టం మీద తన మనసులో ఉన్న ఫీలింగ్స్ని, తన బ్రెయిన్ తనని హెచ్చరిస్తున్న హెచ్చరికలు అన్నింటినీ అతి కష్టం మీద ఆపుకున్నాడు. కరెక్ట్గా 5 నిమిషాలు తన తండ్రిని భరించాడు. ఆ తర్వాత ఆ రూమ్లోనికి వచ్చి గడిచిన సమయం అప్పటికే ఇక అక్కడ తను ఉండాలి అనుకోలేదు. వెంటనే తన తండ్రిని వదిలిపెట్టి తన తండ్రి ముఖం చూడటానికి కూడా ఇష్టపడక 2 అడుగుల్లో ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. తన తండ్రిని నాన్న అని పిలవటానికి తను ఎంత నరకం అనుభవించాడో అనేది ఆ క్షణం అతనికే తెలుసు. ఆ నోరు తన తండ్రిని నాన్న అని పిలవకుండా పడిపోతే బాగుండు అని కొన్ని క్షణాలు భగవంతుడిని కోరుకున్నాడు. అంతగా ద్వేషిస్తున్నాడు తన తండ్రిని. వెళుతున్న రుద్రని రాజేంద్ర చూస్తూ ఉన్నాడు. తల్లి మీద ప్రేమతో బాధతో అలా వెళ్ళిపోయాడు అనుకున్నాడు రాజేంద్ర. కానీ తన మీద ఉన్న అసహ్యంతో తనని చూడలేకే తన కొడుకు రుద్ర వెళ్ళిపోయాడు అని మాత్రం రాజేంద్ర ఆ క్షణం తెలుసుకోలేకపోయాడు. ఒక్క నిమిషం రుద్ర వెళ్ళిన వైపే చూసి ఆ మరుక్షణం దాక్షాయిని వైపు చూశాడు. ప్రశాంతంగా నిద్రపోతుంది. మత్తుమందు ఇవ్వటం వలన కావచ్చు. ఏంటి దాక్షాయిని, నేను వేసిన ఉచ్చులో నువ్వు చనిపోతావు, హ్యాపీగా ఆ యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి నా గురించి కంప్లైంట్ ఇస్తూ ఉంటావు అని అనుకుంటే అలా యమధర్మరాజు దగ్గరకు వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఈ భూమి మీదే బ్రతుకుతున్నావు ఎందుకు? నీకు ఈ భూమి మీద తినటానికి నూకలు ఉన్నాయి అనుకుంటా, అందుకే బ్రతికావు. కానీ ఆ నూకలు కూడా నీ నోటికి నేను చేరనివ్వను. నిన్ను యమధర్మరాజు దగ్గరకు పంపించటానికి నేను సిద్ధంగా ఉన్నాను కదా.
కానీ వెళ్ళటానికి నువ్వే సిద్ధంగా లేవనుకో, బలవంతంగా అయినా సరే నిన్ను నేను పంపిస్తాను. ఆ యమధర్మరాజు నిన్ను తీసుకొని వెళ్ళటానికి సిద్ధంగా లేకపోయినా నిన్ను ఆయన చేతుల్లో పెట్టి పంపించే పూచి నాది అని కళ్ళతోనే ఆమెను చూస్తూ అనుకున్నాడు. రుద్ర ఆ రూమ్ నుంచి బయటకు వచ్చాడు. ఆ మరుక్షణమే తన తల్లి గుర్తుకు వచ్చింది. తండ్రిని అక్కడ తన తల్లి దగ్గర వదిలిపెట్టి రావటం తనకు నచ్చలేదు. తండ్రిని భరించలేకే బయటకు వచ్చాడు. కానీ తన తల్లికి ప్రమాదం అని తన మనసు బ్రెయిన్ రెండూ యాక్టివేట్ అయిపోయిన మరుక్షణమే చుట్టూ చూశాడు. కుడివైపు రేవంత్ నిలబడి ఉంటే ఆ పక్కనే ఉన్న చైర్లో రేవతి కూర్చొని ఉన్నారు. వాళ్లకు ఎదురుగా మహేంద్ర, సాత్విక చైర్స్లో కూర్చొని ఉన్నారు. ఎడమవైపు రాహుల్, రమ్య ఇద్దరూ కూర్చొని ఉన్నారు. రాహుల్ ఫేస్లో బాధ ఇసుమంత కూడా కనిపించలేదు. ఇంకా దాక్షాయిని ఎందుకు బ్రతికిందా అన్న అసహనం మాత్రం క్లియర్గా రుద్రకి కనిపించింది. రాహుల్, మా అమ్మకి ఇలా జరగటంతో నువ్వు బ్రతికిపోయావు, కానీ ఎక్కువ రోజులు కాదులే, త్వరలోనే నిన్ను పైకి పంపించేస్తాను అని కసిగా అనుకుంటూనే తను చెప్పాలి అనుకున్న పని ఎవరికి చెప్తే కరెక్ట్ అనుకుని ఒక్క క్షణం ఆలోచించి వెంటనే రేవంత్ దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకొని చెవిలో ఒక విషయం చెప్పాడు రుద్ర. రేవంత్ రుద్ర చెప్పింది విని తిరిగి ప్రశ్న వెయ్యబోయాడు. కానీ ఆ మరుక్షణం రుద్ర అక్కడ నుంచి అడుగు దూరం వెళ్ళిపోయాడు. అందరికీ తెలిసేది అయితే తనకు దగ్గరగా వచ్చి ఇలా సీక్రెట్గా చెప్పడు కదా అని రేవంత్ దూరంగా వెళ్ళిపోతున్న రుద్రని పిలిచి ఇక అడగాలి అని అనుకోలేదు. రాజేంద్ర ఇక తనకి అడ్డు ఎవరూ లేరు అనుకొని దాక్షాయిని దగ్గరగా వచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఇలా హాస్పిటల్లోనే దాక్షాయిని చంపేస్తే ఖచ్చితంగా హాస్పిటల్లో ఏదో ప్రాబ్లం జరిగి చనిపోయింది అని అనుకుంటారు అనుకున్నాడు. ఎంత అందంగా ఉండే ఫేస్ ఎంత అందవిహీనంగా మారిపోయినట్లుగా అనిపించింది. కాలిపోయి మొహం మీద కూడా అక్కడక్కడ చిన్న చిన్న బొబ్బలు రావటంతో. దాక్షాయిని, దాక్షాయిని, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుని బిడ్డని కన్నా ఎంతో హ్యాపీగా ఉన్నా ఆ కొన్ని రోజులు. కానీ నా గురించి నిజం తెలిసింది. అప్పటి నుంచి నీకు నిద్ర కరువయ్యింది, ప్రశాంతత దూరమయ్యింది. నన్ను మార్చాలి అని సంవత్సరం రోజులు ప్రయత్నం చేశావు, కానీ నాకు నా రాజకీయం తర్వాతే నువ్వు అని చెప్పాను. ఇక నన్ను మార్చలేను అనుకుని ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయావు.
నీ విలువ తెలిసి అయినా నేను మారతాను అని నువ్వు అనుకున్నావు. కానీ ఆ రాహుల్ చేసిన ఎదవ పని వల్ల నువ్వు చచ్చావు అని నేను అనుకున్నాను. అలా అనుకోవాల్సి వచ్చింది. కానీ నువ్వు చచ్చినట్లు నటించి బ్రతికావు అని వాడు తెలుసుకోలేదు. ఆ తర్వాత ఇలా నాకు ఎదురుగా వచ్చి నాకే సవాల్ విసురుతూ నా రాజకీయ జీవితాన్ని భూస్థాపితం చేస్తాను అని నువ్వు అంటుంటే నేను చూస్తూ ఉంటానా? నువ్వు కూడా ఇలా చేస్తావు అని నేను అస్సలు ఊహించలేకపోయాను. బహుశా ఊహించి ఉంటే అప్పుడే రాహుల్తో కలిసి నిన్ను పైకి పంపించే ప్లాన్ చేసేవాడిని. అప్పుడే నువ్వు పైకి పోయేదానివి. కానీ నీ అదృష్టం నా దురదృష్టం, లేదంటే నీ దురదృష్టమో నా అదృష్టమో ఇప్పుడు ఇక్కడ ఇలా పైకి పోవటానికి రెడీగా ఉన్నావు అని కన్నింగ్ స్మైల్తో కళ్ళల్లో క్రూరత్వంతో ఆమె నోటికి పెట్టిన ఆక్సిజన్ పైపుని తీయటానికి కరెక్ట్గా చేతిని ముందుకు చాపాడు. కరెక్ట్గా అప్పుడే రేవంత్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు. డోర్ సౌండ్ కావటంతో ఆక్సిజన్ పైప్ మీద చేతులు పెట్టిన రాజేంద్ర ఉలిక్కి పడినట్లుగా ఆ చేతిని వెనక్కి తీసుకొని ఎవరా వచ్చింది అన్నట్లుగా వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ రుద్ర కాకుండా రేవంత్ ఉండటంతో హమ్మయ్య అన్నట్లుగా రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకున్నాడు. రుద్ర అయితే ఆవలిస్తే పేగులు పెట్టేవాడే. ఖచ్చితంగా అతను చేసే పనిని గ్రహించేవాడు. కానీ వచ్చింది రేవంత్ కావటంతో గట్టిగా ఊపిరి పీల్చి వదిలి, ఏంటి రేవంత్ ఇలా వచ్చావు అని నార్మల్గా అడిగారు. మరొకసారి దాక్షాయణిని చంపటానికి వచ్చిన ఛాన్స్ మిస్ అయిపోయింది అని మనసులో అసహనంగా ఫీల్ అవుతూ ఉన్నాడు రాజేంద్ర. ఏమీ లేదు బావగారు, చెల్లెమ్మకు ఎలా ఉందో చూడాలి అనుకున్నాను, అందుకే లోపలికి వచ్చాను. సారీ, మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్లుగా ఉన్నాను. మీరు ఏదో పర్సనల్గా మాట్లాడుతున్నట్లున్నారు చెల్లెమ్మతో అని అడిగాడు. అప్పటికే అతను వచ్చే సమయానికి దాక్షాయిని ఫేస్ దగ్గరగా రాజేంద్ర ఫేస్ ఉండటంతో రాజేంద్ర దాక్షాయినితో సీక్రెట్గా మాట్లాడుతున్నాడు అని అనుకున్నాడు. కానీ రాజేంద్ర చేసే తప్పుడు పనుల గురించి మాత్రం రేవంత్ ఊహించలేకపోయాడు. ఎందుకంటే రేవంత్కి రాజేంద్ర గురించి తెలియదు కదా.